తొలి వెలుగు వాగ్గేయకారుడు, పదకవితా పితామహుడు, నిగమాగమ పండితుడు తాళ్లపాక అన్నమాచార్యుల కీర్తనలకు ఉత్తర అమెరికాలో టెక్సాస్ రాష్ట్రం డల్లాస్లో ఘన నీరాజనం దక్కింది. అలెన్ నగర మేయర్ కార్యాలయం శాస్త్రీయ సంగీతానికి, హిందూ సాంప్రదాయానికి, ఉనికికి విశేష సేవలందించిన తాళ్లపాక అన్నమాచార్యుల సేవలను, భక్తి ప్రపత్తులను గుర్తిస్తూ ఆగస్టు ముప్పై ఒకటవ తేదీని అన్నమయ్య డేగా ప్రకటించారు. ఆరు శతాబ్దాల పూర్వం అన్నమయ్య రచించిన ముప్పై రెండు వేల సంకీర్తనల నుండి ఏడింటిని ఎంపిక చేసి సిలికానాంధ్ర సంస్థ అన్నమయ్య సంకీర్తనోత్సవం మహాబృంద గళార్చన పేరిట ఏడుకొండల వారికి అమెరికా వేదికగా సమర్పించిన నాద నాట్య గళాభిషేకాల్లో ప్రవాసులు ఆర్తి నిండిన తమ హృదయాలను నైవేద్యంగా సమర్పించి భక్తులకి, భగవంతుడికి సత్కారం చేశారు. ఏడు వేలకు పైగా భక్తులు చేసిన ఆలాపనలో గోవిందనామ శక్తి ప్రతిధ్వనించింది. అమెరికాలో తొలిసారిగా ఇలాంటి కార్యక్రమం నిర్వహించిన ఘనత సిలికానాంధ్ర సంస్థకే దక్కుతుందని వ్యవస్థాపక అధ్యక్షుడు కూచిభొట్ల ఆనంద్ తెలిపారు. డల్లాస్ పరిసర ప్రాంతాలే కాక అమెరికా నలుమూలల నుండి ఈ ఉత్సవంలో భాగస్వామ్యమయ్యేందుకు తరలివచ్చిన ప్రవాస భక్తులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. మున్ముందు సిలికానాంధ్ర ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేపడతామని వెల్లడించారు. భారతీయ సంస్కృతికి, వినోదానికి మధ్య ఒక సన్నని గీత ఉందన్న ఆనంద్, అదే వినోదాన్ని సంస్కృతికి జోడించి అన్నమయ్య ఆశించిన జీవన విధానాన్ని ప్రవాసులు కూడా అన్వయించుకునే వేదిక కల్పించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని వెల్లడించారు. పద్నాలుగు వందల ఎనిమిదిలో పుట్టిన అన్నమయ్యకు పదహారవ ఏట పద్నాలుగు వందల ఇరవై నాలుగులో వెంకన్న సాక్షాత్కారం జరిగి ఆయన పాటలు రాశారని, ఆరు వందల సంవత్సరాల అనంతరం రెండు వేల ఇరవై నాలుగులో అవే పాటలు పదివేల మైళ్ళ ఆవల ఉన్న అమెరికాలో పాడుకోవడం తెలుగు అక్షరానికి, భక్తికి, మన సాంప్రదాయానికి ఉన్న బలమని ఆనంద్ అన్నారు. అమెరికా వచ్చిన అన్నమయ్య సిలికానాంధ్ర సంకల్పాన్ని అర్థం చేసుకున్న అన్నమయ్య వంశస్థులు ఎనిమిది తరాలుగా తమ ఇలవేల్పుగా కొలుస్తున్న ఆయన చెక్క విగ్రహాన్ని ఈ సంకీర్తనోత్సవానికి సాక్షిభూతంగా ఉండేందుకు అమెరికా పంపారు. ఆరు వందల ఏళ్ల కిందట తిరుమల కొండనెక్కి తన పద విన్యాసాలతో శ్రీవారిని మెప్పించి ఆపైన వైకుంఠానికి ఎక్కిన అన్నమయ్య సప్త సముద్రాలు దాటి తన పాటలకు తరిగిపోని గౌరవం తీసుకువస్తున్న ఈ ఉత్సవంలో పాల్గొనేందుకు అమెరికా రావడం ప్రవాసులను మైమరిపించింది. అన్నమయ్య సంకీర్తనోత్సవం పేరిట అమెరికాలో తొలిసారిగా నిర్వహిస్తున్న మహాబృంద గళార్చనకు తిరుమల తిరుపతి దేవస్థానం పూర్తిగా సహకారాన్ని అందించింది. భక్తులకు అందించేందుకు శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని, సన్నిధానం పట్టు వస్త్రాలను సిలికానాంధ్రకు అందజేసి తమ కృతజ్ఞత చాటుకుంది. ఈ ఉత్సవంలో మూడు రకాలుగా శ్రీవారిని అర్చించారు. నాదార్చన విభాగంలో పద్మశ్రీ పురస్కార గ్రహీత అవసరాల కన్యాకుమారి, వాయులీన, ఫణినారాయణ వీణ ప్రదర్శనలు అలరించాయి. అవసరాల కన్యాకుమారిని వాయులీన సామ్రాజ్ఞి బిరుదుతో సత్కరించారు. నాట్యార్చన విభాగంలో కూచిపూడి, భరతనాట్యం, ఒడిస్సీ నృత్యాలను స్థానిక గురువులు వారి శిష్య బృందాలు ప్రదర్శించి ఆకట్టుకున్నాయి. చివరిగా భక్తులు ఏడు కీర్తనలు పారుపల్లి రంగనాథ్, గరిమెళ్ల అనిల్ కుమార్ల సమన్వయంలో ఆలపించి గళార్చన చేశారు. రానున్న రెండేళ్లలో సిలికానాంధ్ర ఆధ్వర్యంలో వైద్య విశ్వవిద్యాలయాన్ని అమెరికాలో ఏర్పాటు చేస్తామని ఆనంద్ తెలిపారు. ప్రముఖ ప్రవాసాంధ్ర వైద్యులు డాక్టర్ ముక్కామల అప్పారావు మాట్లాడుతూ అమెరికాకు వలస వచ్చిన వారిని ఏ దేశం తీసుకున్నా ఆయా దేశాలకు చెందిన వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వైద్య విశ్వవిద్యాలయాలు ఉన్నాయని, కానీ భారతీయులకు ముఖ్యంగా తెలుగువారికి ఈ లోటును భర్తీ చేసేందుకు సిలికానాంధ్ర కంకణం కట్టుకుని వైద్య విశ్వవిద్యాలయ ఏర్పాటుకు ముందుకు రావడం హర్షణీయమన్నారు.
సంగీతం మంత్రముగ్ధుల్ని చేస్తుందో, దేశాలకి ప్రాంతాలకి అతీతంగా తన యొక్క వాయులీన వాద్యంతో కోట్లాది మంది గుండెల్లో స్థిర నివాసం ఏర్పరచుకున్నటువంటి ఆ మహా విద్వన్మణి అవసరాల కన్యాకుమారి గారు.
విష్ణుని పొగడేటి వేదములు విష్ణుడు.